సీక్వెల్ విషయంలో ట్విస్ట్ ఇచ్చారు కల్కి 2898 AD director Nag Ashwin. Part 2 ఉంటుందా అంటూ యాంకర్ అడిగిన ప్రశ్నకు సంబంధం లేని సమాధానంతో షాక్ ఇచ్చారు. దీంతో సీక్వెల్ విషయంలో డైలమాలో పడిపోయారు ఫ్యాన్స్. ఒక్క ఈ సినిమా విషయంలో మాత్రమే కాదు, సెట్స్ మీదున్న చాలా సినిమాల విషయంలో ఇలాంటి డైలమానే కంటిన్యూ అవుతోంది.
సలార్ రిలీజ్ కి ముందే సీక్వెల్ ఉంటుందని క్లారిటీ ఇచ్చారు మేకర్స్. కానీ ఇప్పుడు పార్ట్ 2 ఎప్పుడు ఆడియన్స్ ముందుకొస్తుంది అనే విషయం అర్థం కావటం లేదు. సలార్ రిలీజ్ తర్వాత ఎన్టీఆర్ సినిమా పనులు స్టార్ట్ చేశారు ప్రశాంత్ నీల్. ప్రభాస్ కూడా అదర్ ప్రాజెక్ట్స్ లైన్లో పెట్టేశారు. దీంతో సలార్ 2 ఇప్పట్లో లేనట్టే అంటున్నారు ఇండస్ట్రీ జనాలు. దేవరా విషయంలోనూ పరిస్థితి ఇలానే ఉంది. దేవరా తరువాత వార్ 2 ప్రశాంత్ నీల్ మూవీ చేసేందుకు ప్లాన్ చేశారు ఎన్టీఆర్. ఈ రెండు భారీ చిత్రాలే కావటంతో అవి పూర్తవడానికి కనీసం 2 ఏళ్ల సమయం అన్నా పడుతుంది. అంటే ఆ తరువాతే దేవరా 2 పట్టాలెక్కుతుందన్నమాట. పుష్ప 2 షూటింగ్ టైంలోనే పుష్ప 3 కూడా ఉంటుందనే హింట్ ఇచ్చారు మేకర్స్. కానీ ఇంకొంతకాలం అల్లు అర్జున్ అదే వరల్డ్లో కంటిన్యూ అవుతారా అన్నది అనుమానమే. ఆల్రెడీ చెర్రీతో నెక్స్ట్ సినిమా ఉంటుందని అనౌన్స్ చేశారు సుకుమార్. బన్నీ లిస్ట్లో కూడా 2-3 ప్రాజెక్ట్స్ ఉన్నాయి. అవన్నీ కంప్లీట్ అయ్యాకే పుష్ప 3 విషయంలో క్లారిటీ వస్తుంది. గతంలో ట్రిపుల్ ఆర్ కి కూడా సీక్వెల్ ఉంటుంది అనే హింట్ ఇచ్చారు రచయిత విజయేంద్ర ప్రసాద్. ఆల్రెడీ పాయింట్ కూడా ఓకే అయిందని చెప్పారు. కానీ ఇంతవరకు మహేష్ మూవీనే స్టార్ట్ చేయని జక్కన్న ట్రిపుల్ ఆర్ 2 గురించి ఇప్పట్లో ఆలోచించే ఛాన్సే లేదు. అంటే ఈ ప్రాజెక్ట్ నియర్ ఫ్యూచర్లో ఉండే అవకాశమే లేదన్నమాట. సో మోస్ట్ అవైటెడ్ సీక్వెల్స్ విషయంలో ఈ సస్పెన్స్ ఇంకొంతకాలం ఇలానే కంటిన్యూ అవటం ఖాయం అంటున్నారు క్రిటిక్స్.